రాష్ట్రంలో పోలీసులు చాలా కాలం తర్వాత నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారని అనకాపల్లి పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేశ్ అన్నారు. పోలీసులు నిజాయితీగా పనిచేస్తుంటే వైకాపా నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని ఎద్దేవా చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. గుత్తేదారుల నుంచి వసూలు కావాల్సిన డబ్బులు ఉండటం వల్లే జగన్ ఐప్యాక్ సమావేశంలో గొప్పలకు పోయారని రమేశ్ విమర్శించారు.
ఆంధ్రప్రదేశ్లో రావణ రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం తెచ్చేదానికి ధన్యవాదాలు తెలుపుతూ ఆ దేవుడికి మొక్కుబడి ఉండింది, ఈరోజు తీర్చుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పోలీసు వారి డ్యూటీ వారు చేస్తున్నారు మొట్టమొదటిగా చాలా రోజుల తర్వాత. అయినా ఇంకా కొంతమంది ఆఫీసర్లు ఇంకా పాత వాసనలోనే ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ లో న్యూట్రల్ గా పనిచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తి వాళ్ళు చేయాల్సిన అక్రమాలు అన్యాయాలని చేయలేకపోయినామనే బాధతో దీనాది దీనాది స్థితిలో ఉన్నారు. పోలీస్ రాజ్యం పోయింది, ప్రజల రాజ్యం వచ్చింది. ముఖ్యమంత్రికి ఇంకా ఏదో కొన్ని వసూళ్లు ఉన్నాయంట, మొన్న మొన్ననే బిల్లులు ఇచ్చారు. ఆ బిల్లులు రిటర్న్ కూడా రాదనే ఉద్దేశంతో ఈ మాదిరి I pack లేదు, లో ప్యాక్ లేదు, బి ప్యాక్ లేదు.